Hello friends, good morning, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు వచ్చేసి రక్షాబంధన్ అనమాట, రాఖీ పండగ నైన్టీన్త్ ఆగస్ట్ అనమాట. సో ఈరోజు రాఖీ అయితే అందరితో కలిసి జరుపుకోబోతున్నాం. ఎలా ఉంటుంది ఏంటి అన్నది మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. అందరం కలిసాం కదా, సో ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తాం అండ్ చాలా బాగుండబోతుంది వీడియో. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఒక ఊరు కాదు, మేము చాలా ఊర్లో అయితే తిరగాలన్నమాట. సో ప్రస్తుతానికి అయితే ఇల్లంతా కూడా నీట్ చేసుకుంటున్నా. అదే మైసూర్లో అనుకోండి నాకైతే మంచిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం అన్నీ నేనే చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికైతే ఇల్లు వదులుతూ ఉన్నాను అనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తా, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, సో రాఖీ అయితే కట్టిస్తూ ఉన్నాము. సో ఫస్ట్ వచ్చేసి మా హెన్షిక మా సహర్షిక అయితే రాఖీ కట్టబోతుంది. తర్వాత తమ్ముడు బొట్టు పెట్టు, పెట్టు తమ్ముడికి పెట్టు, తమ్ముడికి పెట్టు. ఓహో సూపర్. ఇప్పుడు రాఖీ కట్టు తమ్ముడికి, చేపట్టుకో. ఓ అయిపోయింది అయిపోయింది కన్నయ్య, అయిపోయింది అయిపోయింది కన్నయ్య. అన్న చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, మమ్మీ చేయి పట్టుకో. మమ్మీది నువ్వు కడుతున్నావా నేను కడుతున్నానా తమ్ముడికి? కన్నయ్యకి ఎవరు కడుతున్నారు?
మమ్మీ.
మమ్మీయా? ఓకే. ఇప్పుడు ఇచ్చున్నానా కన్నయ్యకి అక్షంతలు అయ్యి బుర్ర మీద వేసి కొంచెం వేసి కొంచెం వేసి గుడ్.
డాడీ.
కన్నయ్య అయిపోయింది. సో ఫైనల్లీ మా హెన్షిక అయితే రాఖీ కట్టేసింది. వచ్చిందమ్మా వచ్చిందమ్మా నింగిన చుక్కల బొమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అంతా బిజీ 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 బిజీగా ఇదిగోండి రెడీ అయ్యాను ఇప్పుడే జస్ట్.
తమ్ముడు కూర్చోనానా బంగారం.
సరే సరే, నా ఫోన్ ఉందా తెలుసుకో.
గంట ఉండాలి దాన్ని.
రెండు రూపాయలు ఫోన్ పే
అది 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 పెడతారు మళ్ళీ ఇద్దరు కన్ఫ్యూజ్ అయిపోతారు కదా.
బంగారం నా బుజ్జి.
రెండు రూపాయలు ఫోన్ పే చేయాలంట. మా తమ్ముడు ఏమి ఇస్తాడో ఏంటో. రెండు చేతులే ఉన్నాయి రా పట్టుకోవడానికి, బరువు అయితే నేను పట్టుకోలేను.
నాకు కూడా రెండు చేతులే ఉన్నాయి.
డబ్బులు జా డబ్బులు పెట్టుకోవాలా?
ఎంత ఇస్తాడో ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు అసలు, టెన్షన్ టెన్షన్ అయిపోతుంది ఫ్రెండ్స్.
అమ్మ చెప్పిందా లేదా? అమ్మ చెప్పింది
ఇదిగోండి మా తమ్ముడు రాఖీ కడుతున్నాను ఇప్పుడు,
క్రిస్టల్ రాఖీ.
మీ ఇద్దరిది కదా.
ఇదిగోండి ఫస్ట్ రాఖీ అంటే నేనే కడుతున్నాను. మా అక్కకి ఆగే నువ్వు నేను కడతానని చెప్పాను.
అవును, పెద్ద అక్కని నేనే కదా కట్టాలా?
తమ్ముడు నానా
ఇటు చూద్దాం డబ్బులు ఉన్నాయో లేవో.
నేను ఈడు కాలు మొక్కలా, ఇటు నా కాలు మొక్కలా?
ఏంటి
ఇటు మొక్కలు ఎవరు కడతారో వాళ్ళే మొక్కలు,
మొక్కలట.
ఎవరు కడతారో వాళ్ళే మొక్కల,
మంచి దీవిస్తారా అర్జెంటుగా.
ఇంకో క్యాష్ తీస్తాను.
ఎవరు కడతారో
ఏదో తేడానికి వెళ్ళాడు ఫ్రెండ్స్, ఏం తెచ్చేస్తాడో ఏంటో చూద్దాం.
తెలుసా?
నా కాలు మొక్కరా అర్జెంటుగా, అర్జెంట్ కాలు మొక్కేసే
కళ్ళు కళ్ళు
ఎవరు కడతారో వాళ్ళే కదా మొక్కలు.
రా. అట్లా కాదు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు
బ్యాక్ రా, బ్యాక్
చిన్నోళ్ళు పెద్దోళ్ళు
మొక్కాలరా మంచిగా మంచి.
బ్యాక్, వెరీ గుడ్.
అరే మొక్కు, మంచిగా జాబ్ తెచ్చుకొని మంచి పిల్లం వచ్చినట్టు చూడు.
తీ. మా చిట్టలు చూడండి, వీడియో తీస్తుంది.
ఎవరు వాళ్ళ చేసింది, వాళ్ళ మామకి వాళ్ళ
సో ఫైనల్లీ అయిపోయింది. ఇప్పుడు ఇవ్వండి.
డబ్బులు ఇవ్వు.
అమ్మకి చేసింది.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను వేసుకున్న శారీ వచ్చేసి ఎస్ఆర్ కిషోర్ అనే ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంది శారీ అయితే. అండ్ మా అక్క వేసుకున్న శారీ కూడా వీళ్ళ పేజ్లోనే తీసుకుందండి. సో వీళ్ళ దగ్గర రెడీమేడ్ డ్రెస్సెస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా అయితే ఉంటాయండి. నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ page details and WhatsApp group links అయితే ఇస్తాను. ఒక్కసారి పేజ్ని అయితే విజిట్ చేయండి అండ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఉంటాయండి ప్రోడక్ట్స్ అయితే. సో మాకైతే మేము యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి అయితే ఈ సిస్టర్ అయితే తెలుసండి. సో మీకు కూడా కావాలి అనుకుంటే వెంటనే వెళ్ళి ఫాలో చేసి తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి
ఆగురా, నీకేంట్రా నాన్న
హెన్షిక ఏమో లియాన్స్కి అయితే కట్టబోతుందా కదమ్మా.
కట్టించుకుంటున్నాడు చిన్ని
ఇటు
మమ్మీ ఇంతేనా?
తల్లి.
మమ్మీ ఇంతేనా?
ఓహో, బొట్టు పెట్టడం బాగా నేర్చుకున్నాను.
ఇంతే అంతే.
అన్నయ్యకి రాఖీ కట్టు
కట్టు కట్టు అన్నయ్య రాకి దగ్గర రా నాన్న.
ఒక ఐదు వేలు అడుగా మా అన్నయ్యకి.
అన్నయ్యకి వద్దులే, మంచి చదువుకో.
డబ్బులు అడుగు నాన్న బాగా. పద వేరే గోల్డ్ షాప్కి వెళ్దాం.
నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
అమ్మా
వెరీ గుడ్. నానా. సో ఇప్పుడు వచ్చేసి హెన్షిక లియాన్ష్ కూడా కట్టేసింది.
ఇందులో వాడు పెద్దోడు.
నాన్న వెరీ గుడ్, అయిపోయింది.
మరి నువ్వు తినాలి కదా అన్నప్పుడు
వీళ్ళ అక్క వాళ్ళు అయితే వచ్చారనమాట వీళ్ళకి రాఖీ కట్టడానికి. సో వీళ్ళకి కట్టిన తర్వాత ఇంకా మేమైతే సీడ్ అయితే బయలుదేరాలి మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి. మా అక్క పిల్లలు వచ్చారనమాట మా బాబుకి కట్టడానికి. కూర్చోండి అమ్మా,
బాగా పడుకున్నాను కానీ
నేను చేసి కట్టాలా?
ఇది కట్టాడు.
వెనకాల బ్రాస్లెట్ ఉంది కదా, అది వచ్చేసిందా?
అలాగే అలాగే అలాగే. నీకు బ్రాసెట్ ఉందా?
నాకు తెలుసు అలాగే ఉంటుంది.
అంతే వాడు
అందుకు ముందు అట్టాడు ఇట్లా అలాగే.
కట్టాక
ఇక్కడ కూడా రాఖీలు కూడా పోటీలే వీళ్ళకి.
అబ్బా,
బావలేదు.
పాపం మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదండి, చెప్పాను టైఫాయిడ్ వచ్చింది.
ఒకసారి పోయాలి ఆర్కే.
అందరు పొల్లు వెళ్తాడు ఫ్రెండ్స్
ఏమిస్తున్నావు బావా?
చెప్పకూడదా?
ఇదిగో ఇది ఇస్తాడు నాకు.
ఏది?
ఇది
అది ఇస్తున్నాడా?
అవును, ఇచ్చే ఇచ్చే బావా ఇది.
ఓహో, ఇది అవును, ఇది మెరుస్తుంది, ఇది తీసుకుని అది ఇచ్చే. సమీరా బయటకు వెళ్ళిపో.
ఎవరు సమీరా?
కాలు మొక్కండి అండి, గిఫ్ట్ ఇచ్చేసి కాలు మొక్కాలి.
నేను ముక్కినక్కడే వచ్చు.
సరేలే అయితే.
కాలే కనపడదు.
ఒళ్ళు అంగట్లేదు కదా, కాలు దొరకట్లేదంట.
కాలే దొరకట్లేదట.
ఏం చేయరా?
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలను పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా గోనభద్ర అయితే వెళ్తున్నాం అనమాట. మైసూర్లో ఉంటారు కదా, అన్నయ్యకి అయితే కట్టడానికి వెళ్తున్నా. అండ్ మా అక్క వాళ్ళ పిల్లలకి హెన్షిక అయితే కడుతుంది అనమాట. సో మా సహర్ష పని అయితే లేదు, అందుకనేసి మా బాబుకి అయితే పడుకోబెట్టేసాం. మేమిద్దరం మా హస్బెండ్ అయితే తీసుకుని వెళ్తున్నారు. సో రాఖీస్ స్వీట్స్ అయితే రెడీగా ఉన్నాయి. వెళ్దామా హెన్షిక? Let's go. Bye చెప్పు. ఫ్రెండ్స్ ఇదిగోండి, లక్కీగా అన్నయ్య కూడా మైసూర్లో ఉన్న అన్నయ్య ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడే ఉన్నారు. సో మేము కూడా ఇక్కడే ఉన్నాం కాబట్టి కలిసి వచ్చింది. హ్యాపీ రక్షాబంధన్. నానా ఎవరిల్లు? జస్ అని అంటే నీకు ఇష్టం కదా, బొట్టు తీసుకో. బొట్టు తీసుకొని జస్ అన్నయ్యకి పెట్టు. అందరు జస్ అన్నయ్య ఒంగోలు. ఇప్పుడు జస్ అన్నయ్యకి రాఖీ కట్టు పట్టుకో. వావ్, జస్ అన్నయ్య కట్టేసింది. నా చేయి పట్టుకొచ్చిండు. అన్నయ్య కాలు మొక్కు,
ఇంకా మామయ్య కాల్.
మంచిగా మంచిగా మొక్కు. సో ఇప్పుడు వచ్చేసి ప్రణతి అయితే జస్ట్ బాబుకి అయితే కడుతూ ఉందన్నమాట. అందరూ ఫస్ట్ టైము, ఎందుకంటే ఇంకా వన్ ఇయర్ అవ్వలే కదా, ఇదే ఫస్ట్ రాఖీ ఫెస్టివల్. మా సహర్షిది చెయ్యి అంతా కూడా నిండిపోయాయి అనమాట. అంతమంది అక్కలు ఉన్నారు సహర్షికి. అయిపోయింది రాఖీ, ఇది రాఖీ గిఫ్ట్ కదమ్మా. రాయమ్మ, నువ్వు రాయమ్మా. వద్దు నాన్న. ఓహో, ఇప్పుడు రాఖీ కట్టాలి అన్నయ్యకి. అయిపోయింది. అటు చూడు, ఫోటో చూడు, కూర్చో. Very good. ఇప్పుడు ఇక్కడైతే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మేము సీద అయితే వెళ్తున్నాం. మా అన్నయ్య అయితే సీదులో ఉన్నాడు. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం. ఇంకా మా అన్నయ్య దగ్గరికి అయితే వచ్చామన్నమాట. యాక్చువల్లీ వీళ్ళు ఇల్లు అయితే కడుతూ ఉన్నారనమాట, అందుకే అంతా అలా ఉంది, ఇంకా వర్క్ అయితే అవ్వలేదు. సో మా అన్నయ్య కూడా లక్కీగా ఈరోజే వచ్చారనమాట, రాఖీ రోజే. మా అన్నయ్య వచ్చేసి సిఆర్పిఎఫ్ జాబ్ అయితే చేస్తారనమాట. సో అక్కడి నుంచి అయితే ఇంకా ఊరైతే వచ్చేసారు. డబ్బులా డబ్బులు వేస్తాడు. జాబ్ చేసిన తర్వాత ఫస్ట్ తేరపో తేర తేరపో.
వద్దా నీకు కళ్ళు కాదు.
వద్దని చెప్పు, రెడీగా ఉండు.
చేసుకుంటుంది మరి వద్దంటే ఇటు ఇచ్చి వద్దాట తల్లి వద్దాటండి.
జాబ్ చేశాక మా అన్నయ్యకి జాబ్ వచ్చి ఏ, నాకు కావాలి. మా అన్నయ్యకి జాబ్ వచ్చి త్రీ ఇయర్స్ అయిందిరా.
జాబ్ వచ్చి ఫస్ట్
త్రీ ఇయర్స్ అయింది. నేను ఫోర్ ఇయర్స్ అయింది రాఖీ కట్టక. ఫస్ట్ టైం కట్టాను అనమాట. ఇదిగోండి మా అన్నయ్య ఫస్ట్ టైం నాకు రాఖీ డబ్బులు ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒకటి రెండు రూపాయి నువ్వు ఉంచుకోరా.
ఎంత ఎంత ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు కూడా కడుతూ ఉన్నారనమాట. అంటే సెకండ్ పెద్దం వాళ్ళ కూతురు పిల్లలు అనమాట. సో ఇంకా వాళ్ళు కూడా కట్టేస్తూ ఉన్నారు ఇక్కడ.
ఫ్రెండ్స్ ఫైనల్లీ మా రాఖీ అయితే అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మేము బిల్లమాడ అయితే వెళ్తూ ఉన్నాం అనమాట, అక్కడ రాఖీ కట్టడం కోసం. సో ఇంకా ప్రస్తుతానికి ఇక్కడికైతే అయిపోయింది అనమాట. అందరూ రాఖీ కట్టినసరికి సాయంత్రం ఐదు అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఫైనల్ నేనైతే శారీ అయితే చేంజ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా శారీ క్యారీ చేయలేము కదా, అందుకని నేనైతే ఇప్పుడు డ్రెస్ అయితే చేంజ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. ఇప్పుడు రాఖీ కట్టి అమ్మ, ఇగో అన్నయ్య ఫోటో ఉంది కదా,
వావ్, అన్ని ఫోటో వచ్చిందా?
అన్న చేపట్టుకో.
ఇలా పెట్టు. అదే
ఆ చెప్పు అన్నయ్య, హ్యాపీ రక్షాబంధన్.
Very good. ఇప్పుడు ఎవరు పెద్ద అన్న? నువ్వు చెల్లి మీద రక్షించలేయమ్మా. చెల్లి మీద రక్షించలే. వెరీ గుడ్, అయిపోయింది. ఇప్పుడు వెరీ.
ఇంకా ఇక్కడైతే మా హెన్షిక వాళ్ళ అన్నయ్యకి అయితే కడుతుందన్నమాట. అండ్ తపస్వి వచ్చేసి వాళ్ళ తమ్ముడికి అయితే కడుతుంది. అండ్ జశ్వంత్ దగ్గర కూడా యాక్చువల్లీ మేమే వెళ్ళాలి, కానీ ఎలానో ప్రణతి వస్తుంది కదా, ప్రణతి పాటు జశ్వంత్ వచ్చేస్తే అయిపోతుంది కదా అన్నట్లుగా ఇంకా జశ్వంత్కి అయితే మా ఇంటికే పిలిచామన్నమాట. ఇంకా జశ్వంత్కి అయితే మా ఇంట్లో కట్టేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి మామయ్యకి అయితే హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పేసి అలానే రాఖీ కూడా కట్టేద్దాము అన్నట్లుగా మేమందరం కలిసేసి వెళ్ళామన్నమాట. సో ఫైనల్లీ రాఖీ వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye bye. And కదండి గురుగారి గురించి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.